Hello friends, మీకు హైదరాబాద్లో ఉచితంగా ధ్యానం పది రోజులు చేసుకోవడానికి ప్లేస్ వెతుకుతున్నారా? ఇది రైట్ ప్లేస్ అండి. విపస్సన ధ్యాన కేంద్రం, గుర్రంగూడ, దమ్మకెట్ట. సో ఇక్కడ వచ్చేసి గుర్రంగూడ బస్ స్టాప్లో దిగేసి మీరు ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట లోపలికి. సో ఇది విపస్సన ధ్యాన కేంద్రం అండి. పది రోజులు మీకు ఉచితంగా మౌనంగా అదేవిధంగా గురువుల ఆధ్వర్యంలో ధ్యానం చేసుకోవచ్చు. మీకు తెలుసు చాలా రకాల ధ్యానాలు ఉన్నాయి. సో దాంట్లో విపస్సన ఒక ధ్యానం అనమాట. సో మీరు ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది పది రోజులు కనుక అయితే. అది ఆ లింక్, వెబ్సైట్ లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఇది రిసెప్షన్ అండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత రిసెప్షన్లోకి వచ్చేసి మీరు ఎప్పుడైతే మీ కోర్స్ షెడ్యూల్ ఉంటుందో అప్పుడు ఇక్కడికి వచ్చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ ఒక హాల్ ఉంటుందండి, మైత్రి హాల్ అని చెప్పేసి. ఈ మైత్రి హాల్లో ఏంటంటే మీరు ఓపెన్ ఫర్ ఆల్ అనమాట. ఎప్పుడైనా రావచ్చు, ధ్యానం చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. Morning ten to evening five వరకు ఉంటుంది, ఇది ఓపెన్ ఉంటుంది. ఇది ఫస్ట్ గేట్లో ఉంటుంది. ఇది మైత్రి హాల్ వచ్చేసి ఫస్ట్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మైత్రి హాల్ అనమాట. సో దీంట్లో కుషన్స్ ఉంటాయి కూర్చోవడానికి, అదేవిధంగా మీకు చైర్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. సో దీంట్లో మీరు ఎప్పుడైనా వచ్చి ధ్యానం చేసుకోవచ్చు morning ten to evening five వరకు. సో ఇది వచ్చేసి మీకు గురువుగారి చైర్ అనమాట. ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో, సో గురువుగారు అసిస్టెంట్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దీంట్లో కూర్చుంటారనమాట. సో ఇది వచ్చేసి మైత్రి హాల్. సో దీని తర్వాత సెకండ్ గేట్, ఇది యాక్చువల్ అండి, యాక్చువల్ గేట్ ఇది. సో దీని లోపలికి వెళ్తే కనుక మీకు టెన్ డేస్ కోర్స్ కానీ, తర్వాత మిగతా రకాల కోర్సులు ఏవైతే మీరు వెబ్సైట్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకందరికీ దీంట్లో అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు ఉచితంగా ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదండి. మీరు వెబ్సైట్లో బుక్ చేసుకుంటే కనుక కోర్సు, సో టెన్ డేస్కి సంబంధించిన ఫెసిలిటీస్ మొత్తం ఇక్కడ ఉంటాయి. సో ఇది దమ్మా హాల్ అండి. యాక్చువల్ Meditation ఇక్కడ జరుగుతుంది. ఎవరైతే టెన్ డేస్కి రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళంతా కూడా దీంట్లో Meditation చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు వర్క్ నడుస్తుందండి. ఇక్కడ పేవ్మెంట్స్ ఏదైతే దారి ఉంటాయో ఈ దారి స్టూడెంట్స్కి సంబంధించిన దారి మొత్తం పేవ్మెంట్స్ వేసి కడుతున్నారు. ఈ దారి ఏదైతే ఉందో ఇది అసిస్టెంట్ టీచర్స్ దారి, అది స్టూడెంట్స్కి కాదు. సో ఇది స్టూడెంట్స్ దారి అనమాట. ఇది వచ్చేసి పగోడా అని ఒక్కొక్కరికి ఒక్కొక్క సెల్ ఇస్తారనమాట. సెల్ అంటే ఒక్కొక్క రూమ్ అనమాట. ఆ రూమ్లో మీరు మీకు ప్రైవసీ ఉంటుంది, దాంట్లో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. First two three days common హాల్లో ఉంటుంది, తర్వాత పగోడా ఇస్తారనమాట. సో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఇది లేడీస్కి సంబంధించిన హాల్ అండి, దమ్మ హాల్ అని చెప్పేసి. సో లేడీస్కి ఎంట్రన్స్ అనమాట ఇది. సో ఇవంతా కూడా ఈ చెట్టు చూడండి, ఇది సత్యనారాయణ గోయంక గారు నాటారు టైం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. ఇదంతా కూడా అకామిడేషన్. సో ప్రతి ఒక్కరికి ఒక రూము అటాచ్డ్ విత్ వాష్రూమ్ అనమాట. సో టెన్ డేస్ కూడా మౌనంగా ఉండాలి, ఎవ్వరు ఎవరితోనో మాట్లాడ మాట్లాడడానికి అవసరం లేదనమాట. సో ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అనమాట. సో ఇక్కడ ప్రతిరోజు మీకు ఒక ప్లేటు, గ్లాసు అన్నీ అలొకేట్ చేస్తారు. సో ప్రతిరోజు ఇక్కడికి వచ్చి తినాల్సి ఉంటుందన్నమాట. సో హైజీన్ ఫుడ్ ఇస్తారనమాట. Thank you, thank you very much.